కోల్కతా నగరంలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం జరిపిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ దర్శిపట్నంలో ఈరోజు విద్యార్థులు ర్యాలీ జరిపారు. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ర్యాలీలో మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలని బాలికలు డిమాండ్ చేశారు. Darsi తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్కు వినతిపత్రం అందజేశారు. సందు వెంకటేశ్వర్లు, కేవీ పిచ్చయ్య తదితరులు కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
అంశం ఇది. సో మహిళా మళ్ళీగా మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడు స్టూడెంట్స్, రేపు కాలేజ్ తర్వాత ఇవన్నీ వెళ్తారు కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, సమాజంలో ఉండేటప్పుడు మీ పట్ల మీరు రక్షించుకోవడం అండ్ సెల్ఫ్ డిఫెన్స్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో మిమ్మల్ని మీరు తెలుసుకోవడం, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏదైతే ఉంటుందో మీకు అందరికీ తెలుసా, గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్. ఇది ప్రొటెస్ట్ రూపంలోనే కాకుండా న్యాయం చేయాలనేది అల్టిమేట్ డిమాండ్. మనం అందరూ కూడా న్యాయం చేస్తాం, అది గవర్నమెంట్ కూడా మనం చెప్తాము. మీ నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కఠినంగా శిక్షిస్తాం. అది పక్కన పెడితే ఇలాంటి పునరావృతం కాకూడదు అనేది ఒకటి మన దీని యొక్క మెయిన్ ఎజెండా. సో రేపటి రోజున ఇంకొక స్త్రీకి ఇలాంటి జరగకూడదు అని చెప్పేసి మనం ఆ విధంగా ఏవైతే ఉంటే మెజర్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ చేయాలి. సో ఇవన్నీ మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. సో దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీరు చాలా సెన్సిటైజ్ చేసుకోండి. చిన్నతనంలోనే మీరు తెలుసుకుంటే అన్నీ కూడా మనం మ్యాక్సిమం కూడా అవాయిడ్ చేస్తాం. సో మీ పట్ల మీరు రక్షించుకోవాలని, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
వాళ్ళు వేసుకున్నటువంటి వస్త్రధారణ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అత్యాచారాలు జరుగుతాయి కొంతమంది ఈ రకంగా. కానీ అది ఎవరు చూసుకోవాలి? సెమినార్ హాల్లోకి బయట వాళ్ళు ఎవరు ఎంటర్ కాకూడదు. ప్రభుత్వం రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, లేదా కాలేజీ క్యాంపస్ ప్రిన్సిపాల్ది.
Like, share, subscribe, and get notification.